ఆకలితో ఉండకూడదని తల్లిదండ్రులను నమ్మి కట్టుకున్న భార్యను, కడుపున పుట్టిన ఇద్దరు చిన్నారులను వదిలి విదేశాలకు వెళ్ళాడు ఆ కొడుకు. తండ్రి ఉంటే చాలు భార్యను, తన పిల్లలను కడుపున పెట్టి చూసుకుంటాడని నమ్మాడు ఆ కొడుకు. కరీంనగర్ జిల్లా రామడుగు మండలం లక్ష్మీపూర్ గ్రామంలో నమ్మకమే రక్తంగా మారింది. కోడలిని కూతురుగా చూసుకో చూసుకోవాల్సిన మామ కామానికి బానిసై తన కొడుకు భార్యపైనే కన్నేశాడు. అంతటితో ఆగలేదు. మామ మోజు మోజులో పడిన ఆ భార్య కూడా భర్తను, పిల్లలను మర్చి మామకే సహకరించింది. భర్త విదేశాలలో కష్టపడుతుంటే ఇక్కడ తండ్రి, కోడలు కలిసి ఒక పాపపు బంధాన్ని కొనసాగించారు. రెండు వేల పంతొమ్మిదిలో విదేశాల నుంచి తిరిగి వచ్చిన గాదె అంజయ్య ఈ ద్రోహాన్ని కళ్ళారా చూశాడు. గుండె పగిలింది. ఇది తప్పు, మారండి అని తండ్రిని వేడుకున్నాడు. భార్యను బతిమిలాడాడు. కానీ ఆమెకు భర్త కన్నా మామే కావాలనిపించింది. తమ అక్రమ సంబంధానికి అంజయ్య అడ్డుగా మారాడని భావించిన తండ్రి లచ్చయ్య కన్న మమకారాన్ని మర్చి కొడుకును చంపాలని భార్యతో కలిసి ప్లాన్ చేశాడు. మూడు లక్షల రూపాయలకు సుపారీ ఇచ్చి డిసెంబర్ రెండున రామడుగు శివారులోని కాలువ వద్దకు తీసుకెళ్లి మద్యం తాగించి గొంతు నలిమి కాలువలో పడేశారు. అంజయ్యను చంపిన తర్వాత కూడా నాటకం చేశారు. భార్య, తండ్రే కలిసి ప్రమాదవశాత్తు మరణం అంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. డిసెంబర్ ఐదున శవం బయటపడింది. ఫోన్ కాల్ నిజాన్ని బయటపెట్టింది. కుటుంబం కోసం విదేశాలకు వెళ్లిన అంజయ్య చివరకు తండ్రి చేత, భార్య సహకారంతో ప్రాణాలు కోల్పోయాడు. ఇది కేవలం ఒక హత్య కాదు. ఇది భార్య చేసిన ద్రోహం, తండ్రి చేసిన పాపం, మన సమాజం తలదించుకోవాల్సిన నిజం. Bureau report, A twenty four News, Hyderabad.